హలో అండి అందరికీ, ఈరోజు మన రెసిపీ వచ్చేసి పచ్చి కొబ్బరితో ఎంతో టేస్టీగా కారం అయితే ఎలా రెడీ చేసుకోవాలో చూసిద్దాం. సో దీనికోసం అయితే ఇక్కడ నేను ఎండుమిర్చి, సో ఇక్కడ స్టవ్ మీద ప్యాన్ తీసుకున్నాను. ప్యాన్ అనేది బాగా హీట్ అయిపోయిన తర్వాత నేను ఇక్కడ 2 స్పూన్స్ వరకు ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. మనకి ఆయిల్ అనేది హీట్ అయిపోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు పచ్చెనగపప్పు, ఇందులోకి ఇంకొక స్పూన్ వరకు సాయిపప్పు వేసుకోవాలి. ఇవి మనం కొంచెం కలర్ చేంజ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం ధనియాలు కూడా వేసుకొని తర్వాత మనం తీసుకున్న ఎండుమిర్చి, నేను ఇక్కడ 15 ఎండుమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకున్నాను. కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని ఇవన్నీ కొంచెం కలర్ చేంజ్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని చల్లారిపోయిన తర్వాత ఇవన్నీ ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. మిక్సీ జార్లోకి తీసేసుకొని ఇక్కడ చూసారు కదా, ఇలా మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత మనం రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసేసుకోవాలి. సాల్ట్ మనం ఇక్కడ నేనైతే 1 స్పూన్ వరకు వేసుకున్నాను. తర్వాత ఇందులోకి కొంచెం జీలకర్ర, 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకున్నాను. తర్వాత కొంచెం చింతపండు వేసుకున్నాను. కొంచెం అయితేనే సరిపోతుందండి. సో ఇలా అయితే వేసేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం పసుపు అనేది యాడ్ చేసేసుకుంటున్నాను. హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు అనేది యాడ్ చేసేసుకొని దీన్ని మిక్సీ పట్టేసుకోవాలి నీట్గా. చూసారు కదా, ఇలా నీట్గా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ నేను కొబ్బరి ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని తుడుచుకొని పెట్టుకున్నానండి. వీటిని కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా, సో ఇలా మనం ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ అనేది పట్టుకున్న తర్వాత ఇది కొంచెం మెత్తగా ఉన్నా కూడా తాలింపు వేసిన తర్వాత పొడి పొడిలాడుతుంది ఈ kobbarikaram అనేది. ఈ కారపొడి సూపర్ టేస్టీగా ఉంటుంది, మనం వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా. సో ఇక్కడ నేను కొబ్బరి కారపొడి తాలింపు కోసం ఫస్ట్ ఇంకో స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నాను. తర్వాత అన్నీ కలిసిన తాలింపులు, కొంచెం జీలకర్ర, ఒక ఎండుమిర్చి కూడా వేసేసుకుంటున్నాను చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని. నెక్స్ట్ ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసేసుకుందాం. ఇలా వేసేసుకొని సో ఇవి మనకి ఫ్రై అయిపోవాలి. సో ఇలా నీట్గా మనకి కొంచెం కలర్ చేంజ్ వచ్చేంత వరకు ఫ్రై అయిపోయిన తర్వాత ఏదైతే మనం మిక్సీ పట్టేసుకున్నామో ఆ మిశ్రమాన్ని ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని మనం తిప్పేసుకుని కొంచెం సేపు ఉడకనిస్తే ఏదైతే ముద్దగా ఉందో మనకి అంతా పొడి పొడిలాడిపోతుంది. ఇలా మనము కారపొడిలా కాకుండా చట్నీలా చేసుకోవాలి అంటే మిక్సీ పట్టేటప్పుడే కొంచెం వాటర్ పోసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ ఫైనల్గా పచ్చి కొబ్బరితో కారపొడి అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్.